Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
అమలు చేయాలి పన్నెండో పిఆర్స్ వెంటనే. అమలు చేయాలి పన్నెండో పిఆర్స్ వెంటనే. అమలు చేయాలి పన్నెండో పిఆర్స్ వెంటనే. ప్రకటించాలి అసెంబ్లీలో పన్నెండో పిఆర్స్ వెంటనే. ప్రకటించాలి అసెంబ్లీలో పన్నెండో పిఆర్స్ వెంటనే. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీవోలు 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 వెంటనే. ఇవ్వాలి సమ్మెకాల ఒప్పందాలు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ సమ్మెకాల ఒప్పందాలను విడుదల చేయాలి. సమ్మెకాల ఒప్పందాలను విడుదల చేయాలి. సమ్మెకాల ఒప్పందాలను చేర్చుకోవాలి. చనిపోయిన కుటుంబీకుల కుటుంబీకులను ఇవ్వాలి. చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే ఇవ్వాలి. చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే ఇవ్వాలి. చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే ఇవ్వాలి. నాలుగు నెలలు మూడు నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. మూడు నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. మూడు నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న మూడు నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి. మూడు నెలలు పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ప్రకటించాలి పన్నెండో పిఆర్స్ వెంటనే. ప్రకటించాలి పన్నెండో పిఆర్స్ వెంటనే. ప్రకటించాలి పన్నెండో పిఆర్స్ వెంటనే. అమలు చేయాలి పన్నెండో పిఆర్స్ మున్సిపల్ కార్మికులకు. అమలు చేయాలి పన్నెండో పిఆర్స్ మున్సిపల్ కార్మికులకు. అమలు చేయాలి పన్నెండో పిఆర్స్ మున్సిపల్ కార్మికులకు. ఇవ్వాలి చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే. ఇవ్వాలి చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే. ఇవ్వాలి చనిపోయిన కార్మికులకు ఎక్స్గ్రేషియా వెంటనే. ఇవ్వాలి చనిపోయిన కార్మికులు ఎక్స్గ్రేషియా వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.